తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ తక్కువ రుసుముతో అందిస్తున్న డ్రైవింగ్ శిక్షణ నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని Jagtial పట్టణ CI జేఎస్ రెడ్డి సూచించారు. Jagtial డిపో ఆవరణలో టీఎస్ఆర్టీసీ డ్రైవింగ్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయగా సోమవారం జేఎస్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డ్రైవింగ్ లో నైపుణ్యం ఉంటేనే భారీ వాహనాలు నడపాలని, లేనట్లయితే వారు ప్రమాదాల బారిన పడడంతో పాటు రోడ్డు ప్రమాదాల వల్ల ఎంతో మంది మరణాలకు కారణమవుతారని అన్నారు. డ్రైవింగ్ లో సరైన శిక్షణ లేక నిత్యం ఎంతో మంది రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్నారని అన్నారు. మొట్టమొదటి శిక్షణా కేంద్రాన్ని జిల్లా కేంద్రమైన Jagtial ఆర్టీసీ బస్ డిపో ఆవరణలో ఏర్పాటు చేశామని, తద్వారా ఆ ప్రాంత నిరుద్యోగులకు సువర్ణావకాశమని Jagtial డివిఎం నాగేశ్వర్ అన్నారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ జగదీశ్వర్ శిక్షణకు హాజరైన అభ్యర్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది, శిక్షణకు హాజరవుతున్న అభ్యర్థులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన టౌన్ CI గారికి
Thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మన Jagtial depot drivers training institute ప్రారంభంలో వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కూడా మా అందరి తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వెహికల్ సిస్టమ్ అన్నీ నేర్పుతారు సార్. నేర్పిన తర్వాత దీనికి డబుల్ స్టీరింగ్ ఉంటుంది సార్. దీనికి ఒకవేళ ఇతను ఏదైనా చేసినా కూడా ఈ ట్రైనింగ్ ఇచ్చినా దీన్ని కంట్రోల్ చేస్తాం.
స్వామి రానాడు
బాగా సార్, సేమ్ సార్ అది.
ఏం తప్ప
స్వాగతం. మీరు మా నెక్స్ట్ సార్ చీఫ్ గెస్ట్.
అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో డ్రైవర్లకు శిక్షణ ఇవ్వడానికి, అంటే ఎందుకంటే ఈ రోజులలో ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి, సుశిక్షితులైన డ్రైవర్లు లేని కారణంగా టీఎస్ఆర్టీసీలో సుశిక్షితులైన శిక్షకులు ఉన్నారు కాబట్టి టీఎస్ఆర్టీసీలో శిక్షణ ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన జగిత్యాలలో ఈ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో శిక్షణ వెహికల్ తయారు చేయడం, మరియు ఈరోజు మన పట్టణ CI గారు చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్రంలోని తొలి శిక్షణ కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. రవాణా అన్నది రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ రెండు సమన్వయంగా పనిచేస్తాయి కాబట్టి ఇద్దరు అధికారులను కూడా పిలవడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణంగా జస్ట్ ఇందాక డిటిఓ గారు మరి ఏదో అంతర్గత వాళ్ళ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ దాని గురించి రాలేకపోయారని చెప్పినారు. ఏదేమైనా మన పట్టణ CI గారి చేతుల మీదుగా మనకి ఈ ఇనాగ్రేషన్ జరగడం అనేది చాలా ఆనందదాయకం, చాలా శుభపరిణామం. ఈరోజు సప్తమి, మంచి రోజు. మా CI గారు వచ్చి అమూల్యమైన సమయాన్ని ఇచ్చి మనందరికీ ఆనందం కలిగించినందుకు వారు 30 రోజుల కాలంలో ఒక 5 డేస్ మీకు థియరీ క్లాస్ చెప్పడం జరుగుతుంది. థియరీ క్లాస్ చెప్పడం జరిగిన తర్వాత ప్రత్యేకమైన బస్సు మీకు డబుల్ స్టీరింగ్ ఉంటుంది. డబుల్ స్టీరింగ్ వెహికల్ మీద మీకు మొత్తం మీద 20 గంటలకు తక్కువ కాకుండా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ ఇవ్వడం జరిగిన తర్వాత టీఎస్ఆర్టీసీ తరఫున మీకు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ఆధారంగా మీరు లైసెన్స్ తీసుకుని తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, వేరే ఇతర ప్రైవేట్ సంస్థలు కావచ్చు, ఏదైనా మీకు ఉద్యోగం ఎంచుకుని మీ జీవితంలో స్థిరపడే అవకాశం మీకు ఉంది. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి అవకాశాన్ని వినియోగించుకుని మీ జీవితానికి బంగారు బాట వేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన గౌరవ
డ్రైవింగ్ ఇన్స్టిట్యూటు మన రాష్ట్రంలో మొట్టమొదటగా Jagityal డిపోలో ప్రారంభించుకోవడం జరిగింది సార్ చేతుల మీదుగా. దీంట్లో ఎవరైతే ట్రైనర్స్ ఉన్నారో మీరు చక్కగా చెప్పేది జాగ్రత్తగా విని ఈ మన ఏదైతే ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేర్చుకొని మంచిగా సుశిక్షితులైన డ్రైవర్లుగా తయారవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ.
సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే తెలంగాణలోనే మొదటి డ్రైవింగ్ స్కూలు, ఆర్టీసీ మొదటి డ్రైవింగ్ స్కూలు ప్రారంభోత్సవానికి నన్ను పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా ఉద్యోగరీత్యా చాలా యాక్సిడెంట్లు చూసి నేను నేర్చుకున్నది ఏంటంటే, అభ్యర్థులు సురక్షితంగా నడపడం, సేఫ్ డ్రైవింగ్ కాకుండా డిఫెన్సివ్ డ్రైవింగ్ నేర్చుకోవాలి. మీరు ఇప్పుడు మీరు ఇక్కడ నేర్చుకున్నవన్నీ పాటిస్తారు, కానీ ఎదుటోడు పాటిస్తాడని నమ్మకం లేదు. కాబట్టి చాలా రోడ్లో స్లోగా చాలా జాగ్రత్తగా నడిపి యాక్సిడెంట్ ఫ్రీగా ఉన్న కెరీర్, డ్రైవింగ్ కెరీర్ని మీరు ఊహించుకోవాలి. మీరు దానికి అన్ని స్కిల్స్ నేర్చుకొని ఒక్క చిన్న యాక్సిడెంట్ కూడా చేయకుండా నేను బండి నడుపుతాననే కాన్ఫిడెన్స్తో మీరు ఇక్కడ నుంచి ట్రైనింగ్ పొంది బయటకు పోవాలి. మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్.